మాజీ డిఎస్పీ నళిని telanagana ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు వైరల్ గా మారింది. తనను పిఆర్ స్టంట్ కోసం వాడుకొని వదిలేశారని ఆమె ఆ పోస్టులో పేర్కొన్నారు. telanagana ఉద్యమంలో కీలకంగా పనిచేసిన ఈ ఉద్యోగిని ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం మర్చిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆమె ఆచూకీ తెలుసుకొని సీఎంను కలవాలంటూ మాజీ డిఎస్పీ నళినికి కబురు పంపారు. అప్పట్లో నేరుగా ఆమె రేవంత్ రెడ్డిని కలిశారు. నళినికి police శాఖలో గతంలో ఆమె పనిచేసిన హోదాకు తగ్గకుండా సీఎం రేవంత్ రెడ్డి ఉద్యోగం ఇచ్చేందుకు ప్రతిపాదించగా నళిని తిరస్కరించారు. ప్రస్తుతం ఆమె ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నానని, ఉద్యోగం చేసేందుకు తాను సిద్ధంగా లేనని స్పష్టం చేశారు. police ఉద్యోగానికి అవసరమైన ఫిట్నెస్ లో తాను లేనని చెబుతూ ప్రభుత్వం సహాయం చేయాలనుకుంటే వేద విద్య ప్రచారం కోసం సహాయం చేయాలని ఆమె అడిగారు. దీనికి సంబంధించి 2 వినతి పత్రాలను సీఎం రేవంత్ రెడ్డికి అందజేశారు. సీఎం రేవంత్ రెడ్డిని నళిని కలిసి దాదాపు 7 నెలలు అవుతున్నా ఆమె చేసిన వినతులపై ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకపోవడంతో ఆమె మరోసారి ప్రభుత్వానికి ఈ లేఖ రాశారు. ఈసారి కొంచెం ఘాటైన పదాలను ఉపయోగిస్తూ ఆమె లేఖ రాయడం తీవ్ర చర్చనీయాంశమవుతోంది.